పొదలకూరు మండలం తాటిపర్తిలోని వరదాపురంలో తాను పట్టించిన మందుగుండుపై పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. రూరల్ పోలీస్ స్టేషన్లో జిల్లా కలెక్టర్, ఎస్పీలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తాను కోర్టు మెట్లు కూడా ఎక్కుతానని, ఒక్కొక్కరు భరతం పడతానని ఆయన పేర్కొన్నారు. మైనింగ్ ఆపాలని సత్యాగ్రహ పోరాటం కూడా చేశానని, పేలుడు పదార్థాలు తెచ్చిన వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదని ఆయన ప్రశ్నించారు.
మరుపూర్లో మంత్రి ఊరు తోడేరికి ఒక పక్కన వరదాపురం, ఒక పక్కన మరుపూరు. మరుపూరులో మళ్ళీ మొదలైపోయింది. పక్కన తెల్లరాయి, ఓ పక్కన ఎర్రమట్టి. హాయిగా అమ్ముకుంటున్నాడు ఆయన. కాకాని ఎర్రమట్టి మాత్రం సర్వేపల్లిలో ఉండకూడదంట, అది మంచిది కాదంట ప్రజలకి, అందుకే మొత్తం ఎత్తేస్తున్నారు. ఏమని ఫిర్యాదు చేశానంటే డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 2, 3, 4 ఈ హైయర్ అథారిటీస్ 5 మందికి చీఫ్ సెక్రటరీ నుంచి ఎస్పీ దాకా నేను కంప్లైంట్ చేశా. విత్ ప్రూఫ్స్, GPS maps పంపించా. డిసెంబర్ 7 వాడు హైకోర్టు ఆర్డర్ తెచ్చారు. డిసెంబర్ 16, 17, 18, 14 హిటాచీలు, 30 డంపర్లు, ఆ పేలుడు పదార్థాలు అన్నీ తీసి చూపించి మళ్ళీ మెయిల్ పంపించా. డిప్యూటీ డైరెక్టర్ ఎక్స్ప్లోజివ్స్కి పంపించా. ఈ రోజుకి ఎందుకు యాక్షన్ తీసుకోలేదో మీరందరూ దానికి బాధ్యులు కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టి. ప్రజల ఆస్తి, ప్రభుత్వ పొలం, అది గవర్నమెంట్ ల్యాండ్, ఎవరి తాత సొత్తు కాదు. అయ్యి కాపలా కాయలేని దానికి మీరు ఎందుకు ఎంత పొడుగున ఐఏఎస్లు ఐపీఎస్లు అని చెప్పేసి బిళ్ళలు తగిలించుకునేది దేనికి మీరు? అందుకని మీ మీదే కేసు పెట్టా. ఏం నువ్వు చీఫ్ సెక్రటరీ అయితే, డీజీపీ అయితే, చీఫ్ మినిస్టర్ అయితే సపరేట్ చట్టాలు ఉన్నాయా? మీకు ఏమైనా సపరేట్ చట్టాలు ఉన్నాయా? ఇప్పుడైనా అధికారులు మేము చూడలే. అందుకనే ఈరోజు చీఫ్ సెక్రటరీ అయ్యా December 2, 3, 4 secretary, DGP, DMG, collector, ఎస్పీకి పెట్టా. డిసెంబర్ 16, 17, 18 పెట్టా. డిప్యూటీ డైరెక్టర్ ఎక్స్ప్లోజివ్స్కి పెట్టా. అయినా మీరు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు? వాళ్ళు ఎవరు ముఠా, ఏ ముఠా అది? నక్సలైట్లా, టెర్రరిస్ట్లా, కాకానికి వద్దనంటే ముఠానా? మాకు చెప్పండి. మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకోబోయేంత రఫ్ హ్యాండిలింగ్ చేసి తీసుకోబోయే ఉన్న శ్రద్ధ, ఆ పేలుడు పదార్థాలు ప్రాణాంతకం. అవి పేల్తే ఒకవేళ ఎవరన్నా ఒక అగ్గిపుల్ల తాగి దాంట్లో వేసి ఉంటే ఆ తాడిపత్రి మేజర్ పంచాయతీ పక్కనుండే కాకాని గోవర్ధన్ రెడ్డి తోడేరు పంచాయతీ రెండూ లేసిపోయి ఉండే. ఆ ఉన్న మెటీరియల్కి మొత్తం రెండు ఊళ్ళు లేసిపోయి ఉండే. ఏం తమాషాలు పడుతున్నారా మీరు? ఒక చీఫ్ సెక్రటరీ, రాష్ట్ర administrative head, DGP, director general of police, రాష్ట్రానికి police head, director mines and geology Venkatareddy లెక్క పెట్టుకుంటావా? మీరు అందరూ పంచుకున్నారా?
జిల్లా కలెక్టర్, ఎస్పీ గోల్డ్ గిల్లుకుంటున్నావా? నీకు పేలుడు పదార్థాలు తెచ్చి స్పందనలో మీ అందరికీ ఇస్తే గోల్డ్ గిల్లుకుంటున్నావా? ఎవడు సస్తే నాకేమనుకుంటున్నారా మీరు? ఏమనుకుంటున్నారు? వీడు తేలాలా ఎవడు వాడు? ఇప్పుడు ఆ ప్యాకేజీ, ఆ number, packing box number tracking చేస్తే అసలు ఎవడు కొన్నాడు, ఏ కంపెనీ కొన్నది, మైనింగ్ లీజు లేకుండా ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది, ఎవడు తెచ్చాడు, ఎవడు ఇక్కడ పెట్టాడు, అవసరంలా? ఇది తాడో పేడో తేల్చుకుంటాం. అందుకనే chief secretary, DGP, DMG, collector, SP మీకు భాగాలు లేకపోతే ఎందుకు గమ్ముగుండారు? మీరందరూ పంచుకున్నారు. ప్రజల ఆస్తి, గవర్నమెంట్ పొలం అది, ప్రభుత్వ పొలం అది, ప్రజల ఆస్తి అది. మీరందరూ కూర్చొని అక్కడి నుంచి ఇక్కడి దాకా వాళ్ళతో అక్రమ మైనింగ్ వ్యాపారాలతో చేతులు కలిపి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారా? ఇక్కడ చట్టాలు లేవు ఆంధ్రప్రదేశ్లో? ఆంధ్రప్రదేశ్లో మైనింగ్ చట్టం, పోలీస్ చట్టం, ఏ రెవెన్యూ చట్టం ఏమి లేవా? కాళ్ళ కింద నలిగిపోతున్నాయా అక్రమ మైనింగ్ వాళ్ళ కాళ్ళ కింద, బూట్ కాళ్ళ కింద? అందుకని ఇది తాడోపేడు తేల్చుకోవాల్సిందే. 6 నెలల్లో పొదలకూరు, సైదాపురం, గూడూరు, రాపూరు ఈ 5 మండలాల్లో 3,000 కోట్లు లేసింది. 3,000 కోట్లు ఆషామాషినా? మీ అబ్బ సొత్త? గవర్నమెంట్ ల్యాండ్, మేత పొరంబోకులు, ఎండోమెంట్ ల్యాండ్స్ ఒక్కటనే ఉంది, మొత్తం లేచిపోతుండే. ఇక్కడ భజన చెక్క భజన చేసుకుంటూ కూర్చొని ఉండారు వాళ్ళు ఇచ్చిన వాటాలు తీసుకొని. ఎందుకంటే చెప్పండి, ఎందుకు యాక్షన్? ఇప్పుడు మేము పుణ్యపురుషులమే, మాకు తెలియదు, మేము డబ్బులు తీసుకోకపోతే ఎందుకు గమ్ముకుండా? ఎవడు చూసి భయపడుతున్నారు మీరు? మీకుండే అధికారాలు ఏమనుకుంటున్నారు? ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఎస్పీ, మీకున్న పవర్స్ ఏంటి? మీకంటే ఒక హెడ్ కానిస్టేబుల్ మేలు. అక్కడక్కడ దొంగలు పట్టుకుంటారు. వాళ్ళు ఎవరన్నా పిట్ ప్యాకెట్స్ని పట్టుకొని వస్తే ఎస్ పట్టుకునే దిక్కు లేదు. అటు సైదాపురం అదే, ఇక్కడ రాపూర్ అంతే, గూడూరు అంతే, పొదలకూరు అంతే. ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాను నేను. అందుకని ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చా మీ 5 మంది మీద, chief secretary, DGP, DMG, collector, SP. మళ్ళీ న్యాయస్థానాల మెట్లెక్కతా. ఈ రాష్ట్రంలో దోపిడీ పెరిగిపోయింది. మేమందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తుండా, ఈ జిల్లాలో సిలికాది సపరేట్ సబ్జెక్ట్ తర్వాత మాట్లాడతా. తెల్లరాయి కేజీఎఫ్లు మించి బంగారం గనుల్లో కేజీఎఫ్ సినిమాలు వచ్చినాయి. కేజీఎఫ్ 1 and 2, ఇప్పుడు కేజీఎఫ్ 3 నడుస్తూ ఉంది నెల్లూరు జిల్లాలో. వెంటనే కంప్లీట్ అరెస్ట్ చేయకపోతే ఇప్పుడు రాత్రి సిగ్గుందంటే, ఈరోజు డేట్ ఎంత? 28, 27 రాత్రి 7:27కి డిప్యూటీ డైరెక్టర్ కలెక్టర్కి ఎస్పీకి కాపీ వేసి పొదలకూరు పోలీస్ స్టేషన్ కూడా పెట్టి ఆ పేలుడు పదార్థాల మీద యాక్షన్ తీసుకోండి. వైజాగ్లో ఉండే డిప్యూటీ డైరెక్టర్ ఎక్స్ప్లోజివ్స్ పేలుడు పదార్థాలకు సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ ఇస్తే ఈ రోజుకి ఎక్కడన్నా అరెస్ట్ చేశారా? ఆఖరణ ఈ వెహికల్ నంబర్స్ మొత్తం ఇచ్చేసాం, కంప్లీట్గా ఇచ్చాం వెహికల్ నంబర్స్. ఒక్క వెహికల్ సీజ్ చేశారా? డెటోనేటర్స్, అమ్మోనియా, జెలటిన్ స్టిక్స్ మేము చూపించినవి నక్సలైట్లు ఎత్తుకోబోయారా, టెర్రరిస్టులు ఎత్తుకోబోయారా, గంజాయి బ్యాచ్ ఎత్తుకోపోయిందా? మాకు అర్థం కావటంలా. కాకాని గోవర్ధన్ రెడ్డి బ్యాచ్ ఎత్తుకోపోయిందా? మా మీదకి పంపించాడు కదా హిజ్రాల్ని, ఒక 100 మంది రౌడీలను పంపించాడు కదా, వాళ్ళు ఎత్తుకోపోయినారా? అంటే పట్టపొగులు deputy director, deputy chief controller of explosives Vizag, the government of petroleum and explosive safety organisation ఇక్కడ ఏం చెప్పాడు క్లియర్గా? Unauthorised mining and seizure of unattended high explosives in Varadapuram Tadipatri village, Podalakuru మండలం. ఇక్కడ ఎవరెవరికి అడ్రస్ చేశాడు? The district magistrate and collector, SP, police station Podalakuru, incharge police station Podalakuru. ఏమి ఇచ్చాడు? Regarding unauthorized mines, you are requested to contact of offices DGMS Director Mines and Geology as such authorities are issuing mining lease to the applicant. Further, you are requested to contact the nearest police station. వీళ్ళందరికీ కాపీలు వేస్తూ మీరు కూడా వీళ్ళందరినీ కాంటాక్ట్ చేయండి అని ఇచ్చారు. ఎన్నో తేదీ ఇది? డిసెంబర్ 19. జిల్లా collector, SP, Podalakuru police station. ఇప్పుడు నేను అడిగేది ఒకటే, మీరు ఎక్స్ప్లోజివ్స్ ఆ పేలుడు పదార్థాలు తెచ్చిన ఆ బ్యాచ్ని అరెస్ట్ చేశారా? అసలు ఆ పేలుడు పదార్థాలు అటు ఉంటే ఏమి ఇబ్బంది లేదు కనుక మంత్రి ఇలాకా అని చెప్పి వదిలేశారా? అంటే మాకు అసలు అర్థం కావటంలే.